Welcome back to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ ఆరాధన చేసుకొని మనం అందరం కూడా అమ్మ కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయండి. రోజుకో అలంకారంలో అనుగ్రహించే దుర్గమ్మ బాల త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, శ్రీ కాత్యాయనీదేవి, మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చింది. ఉత్సవాల్లో ఆరో రోజైన సెప్టెంబర్ 27 శనివారం శుద్ధ పంచమి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఆ రోజు మన అమ్మవారికి నైవేద్యంగా పాయాసం, రవ్వ కేసరిని మనం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారికి పసుపు రంగు చీర లేదా బంగారు రంగు చీర అమ్మవారికి మనము అలంకరించాలి. అలాగే అమ్మవారికి గులాబీ పువ్వులు లేదా ఎర్ర కలువ పువ్వులతో మనము అమ్మవారిని పూజించాలి. త్రిపురాంత్రయంలో రెండో శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్య దేవతగా కొలుస్తారు. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమెది. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి లలితాదేవి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపు శ్రీ మహాలక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. లలితా అమ్మవారి దర్శనం దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. లలితా అష్టోత్తరంతో పూజించాలి. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. ఈ రోజు లలితా త్రిపుర సుందరీదేవిని ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. ఎర్రటి పూలతో పూజించాలి. అప్పాలు, పులిహోర, రవ్వ కేసరి మీ శక్తి మేరకు నైవేద్యం సమర్పించాలి. త్రిపుర సుందరి అంటే మూడు లోకాలను పాలించే దేవత అని అర్థము. భండాసుర సంహారం కోసం అవతరించిన లలితా త్రిపుర సుందరి భీకరమైన యుద్ధం చేసింది. త్రిపుర సుందరీదేవి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ప్రకృతి శక్తికి ప్రతీక లలితాదేవి. పంచభూతాలన్నీ ఒకదానిలో ఒకటి ఇమిడి ఉంటాయి. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం అనే 5 రూపాల్లో ఒకదానిలో ఒకటి చొచ్చుకొని ఉన్నాయి. వీటన్నింటిలోనే మరో శక్తి ఇమిడి ఉంటుంది. ఆ శక్తినే లలితగా భావిస్తారు. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఓజోన్ పొర లోపలి భాగంలో జీవశక్తి వృద్ధి చెందుతుంది. ఈ అంశాన్ని శ్రీ సూక్తం ఈ శక్తి హిరణ్య ప్రాకారాంతర్గతం అని చెప్తారు. అంటే హిరణ్య ప్రాకారమే ఓజోన్ పొర. ఈ ఓజోన్ పొరకు బయట జ్వలంతిగా, లోపల వైపు ఆర్ద్రగా కనిపిస్తుంది. భూమిని శివలింగంగా భావిస్తే దాని చుట్టూ ఆవరించి ఉన్న అమ్మవారు లలిత. దీనికి సింబాలిక్గానే లలితా త్రిపుర సుందరి ఫొటోస్ అన్నీ శివుడిపై కూర్చున్న అమ్మవారిని చూస్తుంటాము. లలిత అమ్మవారి ఉపాసన సౌమ్యత్వాన్ని పెంచుతుంది.
శ్రీచక్ర స్థితంగా కనిపించే లలితా త్రిపుర సుందరి శక్తిని ఖడ్గమాలగా కూడా కొలిచే సంప్రదాయం ఉంది. ఆత్మ, మనస్సు, శరీరం అనేవి మూడు పురాలు. ఈ త్రిపురాలలో ఉండే రాక్షసత్వం తొలగించుకుంటే అమ్మ సౌందర్యాన్ని నింపి త్రిపుర సుందరిగా వెలుగుతుంది. పాంచభౌతిక శక్తి సమాహారమైన అమ్మవారిని తత్వాన్ని ఉపాసిస్తే ఈ పాంచభౌతిక శరీరంలో అన్ని భాగాల్లోనూ అనంతమైన శక్తి చేకూరుతుంది. ఇటువంటి అమ్మవారిని ఈ దసరా నవరాత్రిలో పూజించి మనసారా కొలిచి అమ్మవారి భక్తి, అమ్మవారి అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అందరికీ మరోసారి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.